నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ములుగు జిల్లా వాజేడు మండలం ధర్మవరం గ్రామంలోని ఆధార్ అప్డేట్ ఫారంపై సంతకం పెట్టించడానికి కొంతమంది గ్రామస్తులు వెళ్లగా మద్యం సేవించి పాఠశాలకు వచ్చిన గెజిటెడ్ హెడ్ మాస్టర్ గ్రామస్తులపై దుర్భాషలాడాడు. నేను సంతకం పెట్టను, ఏం చేస్తారో చేసుకోండని ఇష్టం వచ్చినట్లు మాట్లాడారు. విద్యార్థులకు పాఠాలు చెప్పవలసిన ప్రధాన ఉపాధ్యాయుడు పాఠశాలలోకి త్రాగి రావడం చాలా బాధగా ఉందని, తక్షణమే ఆ ఉపాధ్యాయున్ని సస్పెండ్ చేయాలని గ్రామస్తులు కోరుతున్నారు.
మీరు వచ్చినప్పుడు పని చేయించుకో పోండి.
గురగురగా మాట్లాడాల్సిన అవసరం లేదు. మీరు గురగర మాట్లాడేది వాడు వీడు అంటే మీకన్నా చిన్నే కదా.
ఎవరు చిన్నే.
మరి వాడండి వాడండి అంటే మీరు మేము ఎంఈఓ గారికి చెప్పినాం.
మీరు అనేది ఏంది మరి? మీరు ఫోన్ చేసి ఆయన ఫోన్ చేసేది ఏంటో మీకు? ఏ అవసరం మీకు?
మాకు అవసరం మేము చేసినాం. మీరు స్కూల్లో పనిచేస్తున్నారు కాబట్టి మీరు మా అవసరం గురించి మేము వచ్చినాం.
మేము పని చేయకుండా కూర్చుంటున్నాం.
మీరేమన్నారు? మునిగిపోయింది అన్నారు. మీరు ఎందుకు అబద్ధం అన్నారు?
అవసరం బాబు, నేను మీటింగ్లో పోయినా.
ఏమంటారు? మీటింగా? ఏ 10 నిమిషాల మీటింగ్ అయిపోయిందా మీకు?
అంటే
మీకు 10 నిమిషాల మీటింగ్ అయిపోయిందా?
మీటింగు
మీకు 10 నిమిషాల మీటింగ్ అయిపోయిందా?
నువ్వు మీటింగు వీడియో పని ప్లీజ్.
ఏ లేదు, మీకు 10 నిమిషాల మీటింగ్ అయిపోయిందా?
వీడియో పని చేయండి సార్, పని చేయండి సార్.
ఎందుకు పని ఎందుకు పని చేయమంటారు? దేనికి?
రిపోర్టర్
రిపోర్టర్ అయినా రిపోర్టర్ ఎందుకు పని చేయాలి?
అదే అంట, ఆగండి సార్.
ఎందుకు పని చేయాలి?
నీకు ఏం కావాలి సార్ చెప్తా, ఆగండి సార్, దయచేసి ఆగండి.
దేని అడిగినాక దేనికి పని చేయమంటాను?
ఎంతమంది చేస్తాం, ఎంతమంది ఆగండి సార్, జర ఆగండి సార్ ప్లీజ్, అర్థం చేసుకోండి మీరు కూడా.
దేనికి పని చేస్తారు? మరి ఏంది ఆడు ఈడేంది? ఎంఈఓని ఆడీడా?
అరే ఆగండి సార్, ఆగండి సార్, అని నేను చెప్తాగా, ఆగండి సార్ ప్లీజ్, దయచేసి ప్లీజ్.
అక్కడ చెప్పు, ఒక ఆఫీసర్ ఎట్లా మాట్లాడు.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.